ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ఉంటారు. కానీ ఏ రోజైనా తిరగచ్చు నవగ్రహాల చుట్టూ, తప్పులేదు. కానీ ముఖ్యంగా శనివారం నాడు పొద్దున్నే తలస్నానం చేసి బ్లాక్ కలర్ డ్రెస్, ఆడవారైతే బ్లాక్ కలర్ డ్రెస్ శారీ ఏదైనా పర్వాలేదు, మగవారైతే బ్లాక్ కలర్ షర్ట్ మీరు ధరించిన తర్వాత మీరు గుడికొచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కొని తొమ్మిది ప్రదక్షిణాలు నవగ్రహాల చుట్టూ తిరగాలి. లేదు నూట ఎనిమిది ప్రదక్షిణాలు నవగ్రహాల చుట్టూ తిరగచ్చు. ఎప్పుడూ కూడా మీరు నవగ్రహాల దగ్గరకు వచ్చిన తర్వాత మీరు కుడివైపుకి మాత్రమే తిరగాలి. అందులో నవగ్రహాల్లో రాహువు కేతువు మీకు యాంటీ క్లాక్ వైజ్ ఉంటాయి. అందులో రాహువు కేతువు యాంటీ క్లాక్ వైజ్ ఉంటాయి కదని మీరు మళ్ళీ ఎడం వైపు తిరగకూడదు. ఎప్పుడూ కూడా నవగ్రహాలకి తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి, లేదు ఇరవై ఒక్క ప్రదక్షిణం చేయాలి, లేదు నలభై ఒకటి చేయాలి, లేదు వన్ నాట్ ఎయిట్ కూడా చేయొచ్చు, నూట ఎనిమిది తప్పు లేదు. అయితే తొమ్మిది చేస్తే మంచిది, తొమ్మిది మాత్రమే తిరిగితే మంచిది. ఎన్నైనా తిరగచ్చు, ఎలా పడితే అలా తిరగకూడదు, ఏ దాన్ని ముట్టుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. అక్కడ ఉన్న నవగ్రహాల్లో ఏ గ్రహాన్ని మీరు తాకకూడదు. అందులో సూర్యుడు కావచ్చు, చంద్రుడు కావచ్చు, గురువు కావచ్చు, ఏమైనా కావచ్చు, ఏ నవగ్రహాలు తాకకూడదు. ఆయిల్ కావాలంటే ఆయిల్ పోయాలి, నువ్వులు కావాలంటే నువ్వులు పోయాలి తప్ప ముట్టుకోకూడదు. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మీరు అందులో ముట్టుకోండి, శనిని కానీ తాకారనుకోండి, శనిగ్రహ ప్రభావం కూడా మీ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు అక్కడ అర్థం కాకపోవచ్చు, అవన్నీ నల్లగా ఉంటాయి. అంది శాస్త్రం తెలిసిన వాళ్ళకైతే తప్ప ఏ గ్రహం ఏది అందరికీ తెలియకపోవచ్చు. కనుక ఏ నవగ్రహాలను కూడా మీరు ముట్టుకోకుండా ప్రదక్షిణాలు చేసి, ఆయిల్ కావాలంటే తగలకుండా అన్నిటికీ పోసేసి, నువ్వులు వేయాల్సి ఉంటే అన్నిటికీ నువ్వులు వేసేసి దండం పెట్టుకొని కాళ్ళు కడుక్కొని గుళ్ళో దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళండి. అంతే తప్ప మీరు ఓన్లీ కుడివైపు మాత్రమే తిరగాలి, clock wise. Anti clock wise ఎప్పుడు నవగ్రహాలకి దయచేసి తిరగరాదు, దానికి వల్ల చాలా వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. ఈ ఒక్క నవగ్రహాలకి తిరగడం వల్ల మనకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, అనుకున్న పనులు ముందుకెళ్తాయి, ఎలాంటి ఆటంకాలు ఏదీ ఉండదు, మన మీద ఒక శనిగ్రహ ప్రభావం శాంతింపబడుతుంది. అలాగే ముఖ్యంగా నవగ్రహాలకి తాంబూలం అంటే అందులో శనికి చాలా ఇష్టం.
కనుక ఒక నల్లని బట్ట, అందులో కొంచెం తాంబూలం, ఆకు ఒక్క కొంచెం స్వీటు నల్లని బట్టలో పెట్టి అక్కడ నవగ్రహాల దగ్గర సమర్పిస్తే మహా అద్భుతం. మీరు నవగ్రహాలు తిరిగేటప్పుడు నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం పాటించి తిరిగితే మీకు ప్రశాంతంగా ఉంటుంది. స్వస్తి.